నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ BC hostels సమస్యలపై సమీక్ష జరిపి మెదక్ శాసన సభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి అధికారులతో కలిసి అడ్వైజరీ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హాస్టళ్లలో వసతి, భోజనం, విద్యుత్, నీటి సమస్యలు, స్టాఫ్ ఖాళీల నింపుదల తదితర అంశాలపై చర్చించారు. అధికారులను వెంటనే చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు. విద్యార్థుల సౌకర్యాలపై నిర్లక్ష్యం కనిపించిన చోట తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. హాస్టళ్లను మరింత మెరుగుపరిచే దిశగా ప్రభుత్వ నిధులను సమర్థవంతంగా వినియోగించాలని సూచించారు. ఈ సమావేశంలో బిసి సంక్షేమాధికారి, హాస్టల్ వార్డెన్లు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
సదుపాయాలనే వారికి అన్ని అందించే విధంగా సక్రమంగా వచ్చినట్టుగా అందిస్తే చాలు. మనం కొత్తగా మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఆ విధంగా అందించండి. మీకు నేను అనుకుంటా స్కూల్ డ్రెస్లో అన్నీ వచ్చేసినాయి, బుక్స్ అన్నీ వచ్చేసినాయి అనుకుంటా. మరి హాస్టల్ వార్డెన్స్కి ఇచ్చే మన బోర్డర్స్కి ఇచ్చేటువంటి బెడ్షీట్స్ కానీ ఏది పెట్టాలి అని చెప్పేసి గవర్నమెంట్ నుంచి మనకు చార్ట్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ చార్ట్ని కంపల్సరీగా మీ హాస్టల్కి సంబంధించి కిచెన్లో పెట్టండి. ఆ విధంగానే రోజు మరి వండి పెట్టాల్సిందిగా కూడా నేను కోరుతా ఉన్నా. మరి జాగ్రత్తగా కూడా ఉండాలి, ఎందుకంటే హైజీన్ లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. మీరు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి హాస్టల్కి సంబంధించి డ్రైనేజ్ వ్యవస్థ గురించి చెప్పడం జరిగింది, కంపౌండ్ వాల్స్ కావాలని, అదేవిధంగా కొన్ని రిపేర్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. దీని అన్ని కూడా మీరు సెగ్రిగేట్ చేసి రాసి ఇస్తే ఆల్రెడీ హాస్టల్స్కి సంబంధించి ఏవైతే డయాబిలేటెడ్ కండిషన్స్ ఉన్నాయో నేను పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారికి బీసీ వెల్ఫేర్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఎస్సీకి సంబంధించి మనం మినిస్టర్ తనకు ఎవరు సీతక్క గారికి ఇవ్వడం జరిగింది.
లక్ష్మణ్ సీతక్క.
మరి ఇంకొకటేమో మనకి మన మినిస్టర్ సీఎం గారే ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు చూసుకొని వాటన్ని లక్ష్మణ్ సార్ వచ్చింది కరెక్ట్, ఇప్పుడు వచ్చింది కదా, ఎంతమంది లేకుండా కాబట్టి అప్పుడు వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
లక్ష్మణ్ లక్ష్మణ్.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా మనం మీటింగ్ పెట్టుకున్నాం. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏంటంటే కొంత మనకి రిపేర్స్కి కొంత డబ్బులు రావడం జరిగిందని చెప్పేసి ఇప్పుడే మన ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు చెప్పినట్టుగా మనకి కొన్ని రిపేర్స్ వస్తే తొందరగా కూడా కంప్లీట్ అయినట్టయితే హాస్టల్స్లో కొన్ని ఇబ్బందులు పోతే ఇంకా కొన్ని మీరు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా పంపించి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మనకు రన్నింగ్ బాత్రూమ్స్కి సంబంధించి రన్నింగ్ వాటర్ అవసరం. ఆ విధంగా మనకి డ్రింకింగ్ కూడా మనకు మిషన్ అంటే అన్ని హాస్టల్స్లో నాకు తెలిసి మన ప్లాంట్స్ ఉన్నాయి, వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయి. కానీ మిషన్ భగీరథ వాటర్ కూడా మనము సప్లై చేయాలని గతంలో ప్రభుత్వం ఆదేశాలు ఇస్తున్నారో లేదో తెలియదు. కాస్మెటిక్ ఛార్జెస్ అవి కూడా రాలేదా?
ఇంకా రాలేదు.
ఈ ఇయర్ రాలేదా లేకుంటే గతంలో కూడా రాలేదా?
ఈ ఇయర్ రాలేదు మేడం.
ఈ ఇయర్ రాలేదు ఇంకా.
వాళ్ళ అకౌంట్ ద్వారా వేస్తారు
సో అదే స్టూడెంట్స్కి సంబంధించి అదే అవన్నీ కూడా చూసి, అంటే మీకు బెడ్షీట్స్ ఇంకా రాలేదు, ఇంకా అందరికి ఇచ్చేసిరా?
వచ్చినాయి మేడం.
సో అన్నీ కూడా ఏర్పాటు అయ్యేటట్టుగా మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి జాగ్రత్త వహించాల్సిందిగా మీ అందరికీ కోరుతూ, ఎప్పుడైనా ఏ అవసరమైనా ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీరు నాతో మాట్లాడవచ్చు. నేను కూడా ఆ విధంగా ఆ సమస్య ఎవరితో మాట్లాడాలో స్పందిస్తానని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.